జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
కుంభరాశి కలిగిన వారికి ఈ మే మాసమైనటువంటి ఐదో నెలలో చివరి పదహారు నుండి ముప్పై ఒకటో తారీఖు వ్యవధి కాలంలో ఈ రాశి కలిగిన వారి యొక్క మాస ఫలాలను మరి పరిశీలించి చూసినట్టయితే ముఖ్యంగా కొన్ని కీలకమైనటువంటి అంశాలలో కీలకమైనటువంటి నిర్ణయాలు, అంటే ఇంతకు ముందు రోజులలో ఏదైనా ఒక సమస్య మీద వెళ్ళి అక్కడ దెబ్బతిని వెనక తిరిగి వచ్చినవి, ఏదైనా ఒక వ్యాపారంలో నిర్మించి ఆడ కొన్ని అనర్థమైనటువంటి సంఘటనల వలన ఇబ్బందులు పడే అంశాలు, ఒక్కొక్కరు కోర్టు సంబంధించినవి, పోలీస్ స్టేషన్లో కేసులు సతమతమవుతున్న వ్యవహారాలు, గొడవలు, పంచాయతీలు, కొట్లాటలు, ఈ తరహా సంబంధించిన వ్యవహారాలు, భూమి, ఇల్లు, తగువులు, జాగా సంబంధించినటువంటి గొడవలు, అంటే శత్రువుతో కూడినటువంటి వ్యతిరేకతమైనటువంటి పనులు ఏవైతే ఉన్నాయో ఈ వ్యతిరేకతమైనటువంటి పనుల నుంచి కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాల నుంచి గతంలో మనం సాధించలేము, ముందుకు పోలేమేమో, ఇది మన వలన అవుతుందా, చేయగలుగుతామా అనుకునేటటువంటి కొంత నిరీక్షణ నుంచి కూడా ఈ సమయకాలంలో మీరు చక్కగా మీ యొక్క కీలక నిర్ణయాల వలన, కొంతమంది సలహాల వలన మీకున్నటువంటి గత కొంతకాలంగా మిమ్మల్ని బాధించదగినది, ఇబ్బంది పెడుతున్న అంశము, ఏ అంశం వల్ల అయితే కొద్దిగా మీరు ప్రశాంతం లేకుండా టెన్షన్గా మనశ్శాంతి లేకుండా జీవిస్తున్నారో ఆయా అంశంలో మీరు తప్పకుండా విజయం సాధించేటటువంటి పరిస్థితి, ఆ సమస్యను ఒడిసి పట్టుకొని దాన్ని పూర్తిగా క్లియర్ చేసుకునేటువంటి పరిస్థితి జరుగుతుంది. మంచిగా ఉత్సాహంగాను కొంతమంది వారి సలహాలతో కూడా తప్పకుండా మీ సమస్యని మీరు రాణించగలిగినటువంటి ప్రయత్నం అయితే ఈ సమయకాలంలో కుంభరాశి కలిగిన వారికి ఉందని చెప్పవచ్చు. తర్వాత ఈ రాశి కలిగిన వారికి ఆర్థికపరమైనటువంటి అంశాలలో కొన్ని రుణబాధల నుంచి బయటపడటము, ప్రజెంట్ ఏదైతే కొన్ని రుణబాధలు వీరిని ఇబ్బంది కలిగిస్తున్న సంఘటనలు ఉన్నాయో ఆ సంఘటనల నుంచి బయటికి రావటము, కుటుంబ వ్యవహారాలలో ఆర్థికపరమైనటువంటి సమస్యలలో ఒకరి కింద దిగజారేటటువంటి పని లేకుండా మీ స్వతహాగా మీరే నిలబడగలిగే పరిస్థితులు, మీ మీద డిపెండ్ అయినటువంటి వారిని కూడా మీరు కాస్త కాపాడగలిగేటటువంటి పరిస్థితులు, ఇంట్లో కొన్ని చేయాల్సిన బరువు బాధ్యతలు అంటే పెళ్ళిళ్ళు, గృహాల ఇల్లు కట్టేది, భూమి జాగ కొనేది, ఏదైనా వాహనం కొనాలనుకునేది, బంగారం కొనాలనుకునేది, అంటే మీ అవసరం కాకపోయినా మీ కుటుంబ సభ్యుల అవసరాలను కూడా మీరు కాస్త అవరోధించి సాధించేటటువంటి పరిస్థితులు కూడా జరుగుతాయి. భార్య పిల్లల యందు కొంత అంటే వారితో కలిసి గడిపేంత సమయం మీకు తక్కువగా ఉంటుంది. తర్వాత పిల్లల విషయంలో కూడా మీరు కొంచెం నిర్ణయాలు, తర్వాత వారు మీకు ఇంతకు ముందులా కాకుండా కొంచెం దూరంగా చదువుకునే అంశాల గురించి, ఇతర దేశాలు వెళ్ళే అంశాల గురించి కాస్త మీరు ప్రయత్నాలు చేయటము, దాని గురించి మీరు కొంచెం ఆలోచన చెందే పరిస్థితులు జరగడం జరుగుతుంది. కొంతమంది శత్రువుల నుంచి, పరుల నుంచి, మనకు వైరాగ్యంగా ఉన్న వ్యక్తుల నుంచి మాత్రము ఆపదల సమస్యలు చెప్పకుండా వస్తాయి. కాబట్టి శత్రువుల విషయంలో చాలా జాగ్రత్తగా మసులుకోవటము, తర్వాత ఏదైనా ఒక మనిషి మనకు అయిన వాడైనా సరే మనకు తెలియని దాని గురించి అనుమానం ఉన్న విషయం గురించి చెప్పినా దాన్ని మీరు నమ్మి ముందుకు పోకూడదు. కొంతమంది మీ కుటుంబ వ్యవహారాల్లో లేనిపోయిన తగువులు సమస్యలు సృష్టించడానికి ప్రయత్నాలు చేస్తారు. అటువంటి విషయాల్లో కాస్త జాగ్రత్తగా నెమ్మదిగా ఉండి వ్యవహరించడం మంచిది. ఆరోగ్యాల విషయంలోనూ కాస్త అప్రమత్తంగా, శత్రువుల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. విదేశీ ప్రయాణాలు, దూర బంధువుల ప్రయాణాలు కొన్ని రాకడ పోగొట్టలు ఈ సమయకాలంలో మీకు మంచి అనుకూలత ఏర్పడుతుందని మాత్రం చెప్పవచ్చు. ఈ నెల ఇరవై మూడు తర్వాత కొంత మీకు ఒక ముఖ్యమైనటువంటి విషయం మీకు ఒక శుభ శుభవార్తగా మారేటటువంటి ప్రయత్నం కూడా తప్పకుండా ఈ సమయకాలంలో జరుగుతుంది. సర్వేజన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన శ్రీనివాసరాజు గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే పదకొండు రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. శ్రీనివాసరాజు ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.